Hi friends, welcome back to my channel. ప్రతిరోజు కార్తీక దీపం సీరియల్ టీవీలో కన్ను ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో శివనారాయణపై అటాక్ చేస్తూ కార్తీక్కి అడ్డంగా దొరికిపోతుంది జ్యోత్స్న. అసలు ఏం జరిగింది? శివనారాయణ పైన అటాక్ చేయాల్సిన అవసరం జ్యోత్స్నకి ఏమొచ్చింది? అసలు జ్యోత్స్న బండారం ఇప్పటికైనా కార్తీక్ బయట పెడతాడా? మరి అసలు ఏం జరిగింది? మరి శివనారాయణ ప్రాణాలతో బతికి బయటపడనున్నాడా? లేకపోతే ఏం జరగనుంది అనేది తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఇప్పుడే లైక్ చేసేయండి. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో రోజు రోజుకి దీపకు కార్తీక్కి అభిమానులు ఎక్కువ అవ్వడం, అలాగే ఇంకా ఈ ఇంట్లోనే తనకు శత్రువులుగా అందరూ మారిపోతున్నారని ఏదో ఒక ఆత్మచింతన అనేది జ్యోత్స్నకి మొదలైంది. అసలు జ్యోత్స్నకి ఎవరు సపోర్ట్గా ఉండట్లేదని, ఆఖరికి వాళ్ళ మమ్మీ కూడా జ్యోత్స్న వైపు ఉండకుండా దీప కార్తీక్ల వైపు మాట్లాడుతుందని జ్యోత్స్నకి చాలా కోపం అయితే వస్తుంది. అయితే జ్యోత్స్న చేసిన పని ఏంటి అంటే వాళ్ళ అమ్మ బయటికి వెళ్ళేటప్పుడు అది తనకు ప్లస్ పాయింట్ అవుతుంది అనుకుందే, కానీ అదే తనకు మైనస్ పాయింట్ అయ్యిందని తను ఏమాత్రం గ్రహించలేకపోయింది. అయితే మొత్తానికి దశరథ సుమిత్రలు కలవడానికి కారణం దీప కార్తీక్ అని అందరూ వాళ్ళిద్దరిని నెత్తిన పెట్టుకున్న విషయం అందరికీ తెలిసిందే. మొత్తానికి ఆ కథ అయితే సుఖాంతంగా మిగిలింది. కానీ మళ్ళీ ఎలాగైనా సుమిత్ర మనసు మార్చాలని, సుమిత్రని మళ్ళీ తన వైపు తిప్పుకోవాలని, దీప అంటే పడకుండా చేయాలని చాలా గట్టిగానే ప్రయత్నాలు చేయడానికి మొదలు పెడుతుంది జ్యోత్స్న. అయితే జ్యోత్స్న వైపు ఉండకుండా అసలు జ్యోత్స్న మాటలు విన్నందుకే నా భర్త దగ్గర జ్యోత్స్న మాటలు వినుండకపోతే నేను అసలు ఇలా అయ్యేదాన్నే కాదు, నా కాపురం ఇలా అయిపోయేదే కాదు. అసలు నేను ఇంటి నుండి వెళ్ళిపోవడానికి కారణం కూడా జ్యోత్స్నే. అసలు జ్యోత్స్న రెచ్చగొట్టబట్టే ఆయన నా మీద కోపడ్డారు. నాకు ఆయనకు మధ్య తగాదాలు విభేదాలు ఉండొచ్చు, కానీ ఒకరినొకరు అంతలా ద్వేషించుకునే తగాదాలు అయితే మా మధ్య లేవు. కానీ తను మమ్మల్ని ఇంతలా మోసం చేసింది. ఇలా చేసినప్పుడు నేను తనకి బుద్ధి చెప్పాలి, తను కరెక్ట్గా మారేలా చేయాలి, తను ప్రవర్తన మార్చుకునేలాగా చేయాలి అని చెప్పేసి సుమిత్ర అయితే జ్యోత్స్నలో మార్పు తీసుకురావాలని అనుకుంటుంది. అలాగే దీప మీద మొత్తం కోపం తగ్గిందన్న విషయం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే దీప తన భర్త మీద అటాక్ చేసిందన్న విషయం తాను మాత్రం ఎప్పటికీ మర్చిపోలేకపోతుంది.
అదే విషయం తన భర్తతో కూడా చెప్పింది. చూడండి, మనం ఇద్దరం కలవడానికి తను కారణం కావచ్చు, కానీ మన ఇద్దరి మధ్య విభేదాలు ఏర్పడడానికి, నేను ఆ తప్పు చేయడానికి కారణం కూడా దీపే అన్న విషయం మీరు మర్చిపోతున్నారు అనగానే, చూడు సుమిత్ర, మనము మంచి విషయాలు మాత్రమే గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి విషయాలు మనం ఎప్పుడు అప్పుడు మర్చిపోతేనే మంచిది అనగానే, ఎలా మర్చిపోతానండి, నా పసుపు కుంకుమలు తీయాలని చూసింది తను. అలాంటప్పుడు నేను తను చేసిన పాపాన్ని ఎలా మర్చిపోగలను? అలా కుదురుతుందా? అలా ఎలా కుదురుతుంది అంటూ అనగానే, నీకు నా మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా నువ్వు ఆ విషయాన్ని మర్చిపోవడానికి ప్రయత్నం చేయి సుమిత్ర. లేదంటే సంతోషాన్ని మనం కోల్పోతాం, మనశ్శాంతిని కోల్పోతాం. ఇప్పుడు ఎవరికి ఆ బాధ గుర్తులేదు. అయినా దెబ్బతిన్న నేనే అన్నీ మర్చిపోయాను. అసలు నిజానికి ఆ దీప అదంతా చేసిందనడానికి నీ దగ్గర సాక్ష్యం ఉందా? ఆ బుల్లెట్ ఎవరిదో, అసలు ఆ బుల్లెట్ ఏమైందో అన్ని విషయాలు తెలుసుకున్న తర్వాతే కదా తెలిసేది. అయినా నా బాడీలో దొరికిన బుల్లెట్ అది కాదు అని తెలిసి దీపే షూట్ చేసిందని నువ్వెలా అనగలుగుతున్నావు సుమిత్ర? అసలు నిజాలేవో తొందరలో తెలుస్తాయి. అలాగే ఆ కేసు ఇంకా కోర్టులోనే ఉంది. ఆ కేసు ఏదో బయటపడి నేరస్తులు ఎవరో తెలిస్తే అప్పుడు దీపని నువ్వు క్షమిస్తావు కదా అనగానే, తప్పకుండా క్షమిస్తానండి. ఎందుకంటే దీప తప్పు చేసుండకపోతే తప్పకుండా క్షమిస్తాను. కానీ అదే దీప క్షమించనని తప్పు చేసిందని తెలిస్తే మాత్రం మీరు నిర్దాక్షిణ్యంగా దీపని ఇంట్లో నుంచి వెళ్ళగొడతారా అనగానే, అది కాదు సుమిత్ర అనగానే, నేను చెప్పిన దానికి మాత్రం చెప్పండి అనగానే, సరే నువ్వు చెప్పినట్లే చేస్తాను అని చెప్పేసి అనగానే అదే మాట మీద ఉండండి అంటూ ఇక వాళ్ళిద్దరి మధ్య అయితే కొంచెం డిస్కషన్ అయితే జరుగుతుంది. ఆ తర్వాత కార్తిక్ని కలవడానికి దాసు ఇంటికైతే వస్తాడు. ఏంటి దాసు మామయ్య ఇలా వచ్చావు, అసలు ఇక్కడేంటి పని, అవును ఎందుకు వచ్చావు అనగానే, అది సుమిత్ర వదిన వచ్చిందని తెలిసింది కార్తీక్, అందుకనే కలిసి వెళ్దామని వచ్చాను అనగానే, అవును సుమిత్ర వెళ్ళేటప్పుడు మా జ్యోత్స్న చూస్తూనే ఉందంట కదా అనగానే, ఇంకేం చెప్పమంటావు మామయ్య, నీ కూతురు చేష్టలు, ఏ అవకాశం దొరుకుతుందా, మమ్మల్ని ఏ విధంగా ఇరికిద్దామా అని చాలా రకాలుగా ప్రయత్నం చేస్తుంది. కానీ తను ఎప్పటికప్పుడు అలా చతికిలా పడిపోతుంది. తను చేసిన ప్లాన్స్ అన్నీ తనకే రివర్స్ అవుతున్నాయి అనగానే, అంటే ఇప్పుడు అంతా సంతోషంగానే ఉన్నారా, అంతా కలిసిపోయినట్టేనా అనగానే, అందరికీ దీప మీద నా మీద కోపం అయితే మ్యాక్సిమం తగ్గింది. కాకపోతే అత్తలో ఏదో ఒక బాధ, ఎందుకంటే అత్తకి ఏంటంటే మామయ్యని షూట్ చేసింది దీపే అని చాలా గట్టిగా నమ్ముతుంది. అది నమ్మినంత వరకు మనం ఏమి చేయలేం మామయ్య. అత్త నమ్మకం నిజం కాదని చెప్పాలి. అసలు దీప ఏ తప్పు చేయలేదని నిరూపిస్తే దీపని అత్తకి దగ్గర చేసినట్టే అంటూ ఇక మాట్లాడుతూ ఉండగా, అది కాదురా, దీపే సుమిత్ర దశరథ అన్నయ్యల సొంత కూతురని, నా కూతురు ఇప్పుడు వారసురాల స్థానంలో ఉందని అసలు విషయం తెలిస్తే దీప మీద కోపము వదినకు తగ్గుతుంది కదా అనగానే, నువ్వు అలా అనుకోవడం పొరపాటు మామయ్య. నిజానికి పారు జ్యోత్స్న కలిసి చేస్తున్న నాటకాలు, పారు చేసిన తప్పుకి జ్యోత్స్న ఇంకా ఆజ్యం పోస్తుంది. దీపే అసలైన వారసురాలని జ్యోత్స్నకి తెలుసు. కానీ జ్యోత్స్న దీపని దూరం చేయాలని చూస్తుంది. దీప ఇంటికి దూరం కావాలని చూస్తుంది. ఆస్తి మాత్రం తనకు దక్కాలని చూస్తుంది. ఇప్పుడు ఒకవేళ దీపే అసలైన వారసురాలని ఇంట్లో వాళ్ళకి తెలిస్తే ఆ ఇంట్లో వాళ్ళు చాలా ప్రమాదంలో పడతారు. ఆఖరికి తాతని, నీ కన్న తండ్రివైన నిన్నే చంపాలని చూసింది జ్యోత్స్న. అలాంటప్పుడు దాసు మామయ్య నిన్నే చంపాలని చూసినప్పుడు పెంచిన తల్లిదండ్రులు తనకు ఒక లెక్క, ఆ తాత ఒక లెక్క, ఆఖరికి పారును కూడా వదిలిపెట్టదు. ఒకవేళ పారు కానీ జ్యోత్స్న మాటలకి ఎదురు తిరిగిందంటే పారుని చంపడానికి కూడా వెనకాడదు. ఇప్పుడు జ్యోత్స్న మైండ్లో ఓన్లీ డబ్బు, ఆస్తి ఇది మాత్రమే ఉంది. ఏ బంధాలు బాంధవ్యాలు తన మనసులో లేవు మామయ్య. తన మనసు మార్చాలని నేను కోరుకుంటున్నాను. అప్పటి వరకు ఈ విషయం బయట పెట్టొద్దని నేను అనుకుంటున్నాను అనుకుంటూ ఉండగానే అంతలోనే శివనారాయణ అదంతా అక్కడి నుంచి వస్తూ వీళ్ళిద్దరి మాటలు విని ఒక్కసారిగా షాక్తో కుప్పకూలిపోతాడు. ఏంటి దీప ఏంటి అసలైన వారసురాలా అంటే జ్యోత్స్న ఇదంతా కావాలనే నాటకం ఆడుతుందా అంటూ అనగానే ఇక జ్యోత్స్న మీద కోపంతో రగిలిపోతాడు. పారిజాతం మీద కూడా చాలా కోపంతో రగిలిపోతాడు. అయితే ఈ విషయం అప్పుడే బయట పెట్టాలని అనుకుంటాడు. కానీ బయట పెట్టలేకపోతాడు. ఈ విషయం ఎవరికీ తెలియదని అనుకుంటున్నాడు. అయితే వెంటనే దీప దగ్గరికి వెళ్ళి దీపని ప్రేమగా దగ్గరికి తీసుకోవాలని శివనారాయణ అయితే అనుకున్నాడు. జ్యోత్స్న చేసిన పాపానికి నిష్కృతి దీపని ఇంటి వారసురాల్లాగా చేయాలి. వెంటనే దీప దగ్గరికి వెళ్ళి అమ్మ దీప అనగానే చెప్పండి అయ్యగారు అనగానే, ఇంకా అయ్యగారేంటమ్మా తాత అని ప్రేమగా పిలువ అనగానే తాతయ్య అంటూ అనగానే, నువ్వే నా ఇంటి అసలైన వారసురాలువని, సుమిత్ర దశరథుల ప్రేమకు ప్రతిరూపంగా నువ్వే పుట్టావని తెలుసుకోలేకపోయానమ్మా అంటూ అనగానే, ఏంటి తాతయ్య గారు మీరు అనేది అనగానే, నాకు నిజం తెలిసిందమ్మా, దాసు కార్తిక్ మాట్లాడుతూ ఉంటే నేను అంతా విన్నాను అనగానే, అంటే తాతయ్య గారు ఈ విషయం అనగానే, ఈ విషయం నాకు మాత్రమే తెలుసు, ఇంకా ఇంట్లో ఎవరికి తెలీదు, మీకు తెలుసన్న విషయం జ్యోత్స్నకి తెలిస్తే ప్రమాదం తాతయ్య గారు అనగానే, ఆ విషయం తెలియకుండా నేను చూసుకుంటానమ్మా అంటూ దీపని దగ్గరికి తీసుకొని అలా హగ్ చేసుకుంటాడు. ఇక దీప ఈ ఇంటి వారసురాలని తెలిసిన తర్వాత చాలా చాలా సంతోషిస్తాడు శివనారాయణ. ఇక వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న విషయం జ్యోత్స్న వినేస్తుంది.
అంటే ఈ విషయం బావకి దీపకు తెలుసనమాట. ఇప్పుడు తాతకి కూడా తెలిసింది. తాతకి ఈ విషయం తెలిసింది. ఇప్పుడు అమ్మకి నాన్నకి కూడా తెలిసిపోతుంది. మమ్మీ డాడీకి ఈ విషయం తెలిసిందంటే ఇక నన్ను ఈ ఇంటి నుంచి గెంటేస్తారు. ఇప్పట్లో ఈ తాత అయితే అసలు విషయం బయట పెట్టడాన్ని తెలిసింది కాబట్టి ఇప్పుడు ఈ తాతని పైకి పంపించేస్తాను. అప్పుడు నాకు ఏ అడ్డు అదుపు ఉండదు. ఆ తర్వాత ఈ ఆస్తంతా నాకే సొంతమవుతుంది. ఈ ఇంటి వారసురాలు నేను కాదు అన్న ఆ ఊహని నేను తట్టుకోలేకపోతున్నాను. ఇప్పుడు నేను ఏం చేయాలో అది చేస్తాను. ఇప్పుడు ఖచ్చితంగా తాత సపోర్ట్ నాకు ఉండదు కాబట్టి తాత మీద నేనే అటాక్ చేసి ఆ అటాక్ని దీప మీద దొబ్బేస్తాను. అప్పుడు దీపకు శిక్ష పడుతుంది, నాకు మంచిగా ఒక ప్లస్ పాయింట్ దొరుకుతుంది అని చెప్పేసి అనుకుంటుంది. ఇక తర్వాత అలా మెట్లు దిగడానికి ప్రయత్నిస్తున్న సమయంలో శివనారాయణ మీద అటాక్ చేయాలని ప్లాన్ చేస్తుంది. ఆ సమయానికి ఇంట్లో ఎవరూ లేకుండా దీప మాత్రమే ఉండేలాగా ప్లాన్ చేస్తుంది. శివనారాయణ మీద అటాక్ చేయాలని గట్టిగా ప్లాన్ చేస్తుంది. వెంటనే వెళ్ళేసి అందరినీ చకచక పంపించేస్తుంది. అయితే శివనారాయణ ఇంకా పేపర్ చదువుకుంటూ కింద కూర్చొని పైకి వెళ్ళాలని ట్రై చేస్తాడు. అయితే కిచెన్లో దీప వంట పని చేసుకుంటూ ఉంటుంది. పారిజాతము ఇంకా సుమిత్ర ఇద్దరు కలిసి గుడికైతే వెళ్తారు. శివనారాయణ దశరథ కార్తిక్లు ఇద్దరు కలిసి పని మీద బయటకు వెళ్తారు. అయితే ఇదే కరెక్ట్ సమయం, దీప మాత్రమే ఇంట్లో ఉంది, ఖచ్చితంగా నేను అటాక్ చేస్తే మా మమ్మీ కూడా ఖచ్చితంగా నమ్మేస్తుంది, ఈ ఆస్తి కోసమే ఇదంతా చేసిందని, తాతకి ఆ ప్రాణాల మీదకి తీసుకువచ్చిందనే విషయం నేను తనకి తెలిసేలాగా చేస్తాను అని చెప్పేసి కావాలని గట్టిగా దీపలాగా దీప చీర కట్టుకొని దీపే అంటే వెనకాల నుంచి కొట్టడంతో శివనారాయణ ఎలాగో దీపే అటాక్ చేసిందని అనుకుంటాడని ఆ విషయం అందరికీ తెలుస్తుందని చెప్పేసి దీపలాగా చీర కట్టుకొని తనైతే శివనారాయణ మీద అటాక్ చేయాలని చూస్తుంది. ఇక శివనారాయణ మీద అటాక్ చేస్తూ అత్తలోనే కార్తిక్ బయటకు వెళ్ళిన కార్తిక్ పర్స్ మర్చిపోయానని వెంటనే ఇంట్లోకి వస్తాడు. ఇంట్లోకి వస్తూ ఉండగానే జ్యోత్స్న అయితే శివనారాయణ మీద అటాక్ చేస్తుంది. అటు వెంటనే జ్యోత్స్న చెంప చెల్లు మనిపించి జ్యోత్స్నని పోలీసులకి అరెస్ట్ చేయించి అలాగే కార్తిక్ వెంటనే శివనారాయణని హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తాడు. శివనారాయణ అయితే కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. మరి ఇక చూడాలి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. శివనారాయణకు ఏమీ కాకుండా అసలు నిజం బయట పెట్టాలని, జ్యోత్స్న బండారం బయటపడాలని, అలాగే జ్యోత్స్న దీపా కార్తిక్ల మీద వేస్తున్న నిందలని అపనిందనులుగా అందరి ముందు నిరూపించాలని అనుకునే వాళ్ళు ఈ వీడియోని లైక్ చేసి ఎస్ అని కామెంట్ చేయండి. మా వీడియోని షేర్ చేయండి. అలాగే మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి.